ఇది గాదరాడ గుడిలోనే గోదాదేవి అండి ఈమె. విష్ణుమూర్తి అండి. ఈయన బ్రహ్మదేవుడు అండి. ఇదంతా గాదరాడ గుడిలోనేనండి ఇదంతా. ఇది రాజానగరం దగ్గర గాదరాడ అని ఇక్కడ గుడి అనమాట అండి. ఇది ఏనుగు వాహనంగా ఉన్నారండి స్వామి. ఇక్కడ కాలభైరవుడు అండి. శివాలయం గుడిలో కాలభైరవ స్వామి. ఈయన గణపతి అండి. ఇది ధ్వజస్తంభం అండి. చాలా ఎత్తుగా ఉంది. పైన కూడా చాలా బాగుందండి. గుడి అంతా లైటింగ్ తోటి ఉంది. చాలా అందంగా ఉంది. మేము వచ్చేటప్పటికి రాత్రి అయిపోయిందండి, అందుకని కొంచెంగా కనిపిస్తుంది. పశుపతినాథ స్వామి అంటండి ఈయన. ఇవన్నీ ఉత్సవమూర్తులండి ఇవన్నీ.
నమః నిధనపతాంతికాయ నమః ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగాయ నమః హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః సర్వాయ నమః సర్వలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః జ్వాలాయ నమః జ్వాలలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః. ఓం శివాయ నమః మహేశ్వరాయ నమః శంభవే నమః వినాయకనే నమః సత్యాగ్రాయ నమః వాసుదేవాయ నమః విరూపాక్ష నమః కపర్దినే నమః నీలలోహితాయ నమః శంకరాయ నమః శూలపాణియ నమః కట్వాంగ నమః విష్ణువల్లభాయ నమః శివపుస్తకాయ నమః అంబికానాథాయ నమః శ్రీకంఠాయ నమః గంగాధరాయ నమః లలాటాక్ష నమః కాలకాలాయ నమః కృపానిధే నమః భీమాయ నమః పరశుహస్తాయ నమః మృగపాణియ నమః జటాధరాయ నమః కైలాసవాసినే నమః కవచనే నమః కఠోరాయ నమః త్రిపురాంతకాయ నమః వృషాంకాయ నమః వృషభరుడాయ నమః భస్మదళిత విగ్రహాయ నమః సోమప్రియాయ నమః సర్వమయాయ నమః త్రైమూర్త్యే నమః ఈశ్వరాయ నమః సర్వజ్ఞాని నమః పరమాత్మ నమః సోమసూర్య అగ్నిలోచన్య నమః విజ్ఞాన నమః యజ్ఞమయాయ నమః సోమాయ నమః పంచవక్రాయ నమః సదాశివాయ నమః విశ్వేశ్వరాయ నమః వీరభద్రాయ నమః గిరిధర్మణే నమః గిరిప్రియాయ నమః కృత్యాత్మకర్మ్య నమః మృత్యుంజయాయ నమః సూక్తయాయ నమః జగద్దాపిన్య నమః జగద్గురువే నమః వ్యోమకేశాయ నమః చారువిక్రాయ నమః రుద్రాయ నమః భూతపతయ నమః స్థానవే నమః అహేగర్భాయ నమః దిగంబరాయ నమః అష్టమూర్తయ నమః అనేకాత్మికాయ నమః సాత్వికాయ నమః శుద్ధ విగ్రహాయ నమః శాశ్వతాయ నమః కండపరణ నమః నమః పాపమోచనాయ నమః మృడాయ నమః దక్షధ్వరాయ నమః భుజంగపురుషాయ నమః అవ్యగ్రాయ నమః సహస్రాక్షాయ నమః అపవర్గప్రదాయ నమః అనంతాయ నమః తారకాయ నమః పరమేశ్వరాయ నమః శ్రీ నందీశ్వర స్వామినే నమః. అష్టోత్తర పూజాం సమర్పయామి. ధూపం నందీశ్వర స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. ఒకసారి అందరూ కూడా కళ్ళు మూసుకోండమ్మా.
సమర్పయామి.
ఈ గాదరాడ గుడిలోనే కాలభైరవ స్వామి అండి. ఈయన గురువు గారండి. చాలా బాగా చేపిస్తున్నారండి. సంకల్పం బాగా చెప్తున్నారు, అన్ని బాగా చెప్తున్నారు.
5. చంద్రశేఖర్ శర్మ లేదా గాదార టెంపుల్ అర్చక స్వామిని పెట్టు. గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. అమ్మ ఒక్క నిమిషం అమ్మ. అమ్మ, అమ్మ. అది పైకి వచ్చింది చెప్తా. అమ్మ. ఓం నమః శివాయ. ఓం గణానాంతమనతవామహే కవిం కవీనాపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన బ్రహ్మణుత విశేషసాధనం సాధనం. ఓం 30 కిలోమీటర్ దూరంలో ఓం గణానాంతమనతవామహే కం కవీనాపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన సాధనం. ఇది రాజమండ్రికి 30 కిలోమీటర్ దూరంలో ఉన్న గాదరాడ గ్రామం స్వామి. కోరుకొండకి 7 కిలోమీటర్ల దూరంలో ఉండే గాదరాడ గ్రామం. ఈ గ్రామంలో ఓం శివశక్తి పీఠం అంటే ఇది బొత్తుల బలరామకృష్ణ గారు వెంకటలక్ష్మి దంపతులు దీన్ని ప్రతిష్ఠించారు. అయితే ఈ దేవాలయంలో 54 దేవాలయాలు, 84 దేవతామూర్తులు కొలువైన శైవ వైష్ణవ మహాపుణ్యక్షేత్రం ఇది. దీంట్లో కైలాసంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు 12, అటు వైకుంఠాలయంలోకి వెళ్ళేసరికి అష్టాదశ శక్తిపీఠాలు 18 ఉంటాయి స్వామి. అందులో శివుడు తారకేశ్వర స్వామి ప్రధాన ఆలయం.
ఫస్ట్ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసి సాక్షి గణపతి, అలా పక్కెళ్తే పశుపతినాథుడు, అలాగే వరసిద్ధి వినాయక స్వామి, అలాగే ప్రధానమూర్తి అయినటువంటి పరమేశ్వరుడు శ్రీ తారకేశ్వర స్వామిగా వెలిసి ఉన్నాడు. అలాగే 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఇటుపక్క వచ్చేసి అమ్మవారైనటువంటి పార్వతీదేవి తారకేశ్వరి దేవిగా అమ్మవారు ఉంది. ఇలా కిందకు వచ్చేసి వల్లీ దేవసేన సమేత శ్రీ షణ్ముఖ స్వామి, అలాగే ఆదిత్యాయ నవ సతీ సమేత వాహన సమేతంగా ఉంటాయి నవగ్రహాలు. అలాగే ఇది కాలభైరవ స్వామి గుడి. ఈ కాలభైరవుడికి మనం అభిషేకం, అర్చన, దర్శనం చేసుకోవడం వల్ల ఫలితమైన స్వామి ఏలినాటి శని దోషాలు కానీ, రుణ బాధలు కానీ, ఆరోగ్య బాధలు కానీ, శత్రు బాధలు కానీ, నరదిష్టి నరఘోష దుష్టగ్రహ బాధలు కానీ, ఎటువంటి సమస్య చికాకులున్నా కూడా స్వామివారికి చేసుకుంటూ పోతాయి స్వామి. అందులో ఈ స్వామివారి విశేషం ఏంటంటే అష్టమి, దాన్ని భైరవాష్టమి అని కూడా అంటాము. అలాగే అమావాస్య, భైరవుడికి చాలా విశేషం అమావాస్య. అమావాస్య అభిషేకం, అర్చన, దర్శనం చేసుకుని బూడిద గుమ్మడికాయ దాన్ని కట్ చేసి దానిలో గుజ్జు చేసి దాంట్లో నువ్వులను పోసి అఖండ ఒత్తేసి స్వామివారి ముందు దీపాలు చేసుకుంటే ఎలాంటి నరదిష్టి నరఘోషం ఉన్నా కూడా పోతుంది స్వామి. అమావాస్య అంత పవర్ఫుల్. లేదా పౌర్ణమి, లేదా విడిగా ఒక ఆదివారం చేసుకోవచ్చు. ఇది ఈ స్వామివారికి విశేషంగా ప్రతి అష్టమి రోజు, అమావాస్య రోజు కూడా స్వామివారికి విశేష సంఖ్యలో భక్తులు వచ్చి అభిషేకాలు, అర్చన చేయించుకుంటుంటారు. ఓం నమః శివాయ.
ఓం నమః.
ఓం దిగంబరాయ విద్మహే కాశీక్షేత్రపాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం ఓం నమః శివాయ. చిన్న.